రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక బాధ్యతలు అప్పగించేందుకు సీఎస్ కార్యాలయం వద్ద నేతల హడావడి. సీఎస్ కార్యాలయం వద్ద నేతల హడావడి అని చూసుకోవచ్చు. ఈసీ ఆదేశాల ప్రకారం పనిచేస్తామన్న సీఎస్, డీజీపీ, జనసేన, బీజేపీ నేతల బైఠాయింపు. ముఖ్యంగా వెలగపూడి సచివాలయంలోని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి కార్యాలయం వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు హడావడైతే చేశారు. ప్రతి నెల ఇంటికెళ్ళి పెన్షన్లు చేసే పెన్షన్ పంపిణీ చేసే పెన్షన్లను అడ్డుకునే వారే ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయాలంటూ డ్రామాకు దిగారు. సచివాలయంలో సీఎస్ను కలిసి పెన్షన్ల పంపిణీపై వినతిపత్రం ఇచ్చారు. ఈసీ ఆదేశాల ప్రకారం పనిచేస్తామని అని చెప్పగా బయటకు వచ్చిన నేతలు అక్కడ బైఠాయించారు. గ్రామ సచివాలయ ఉద్యోగులు సహా ఇతర ప్రభుత్వ ఉద్యోగులను కూడా పెన్షన్ల పంపిణీకి వినియోగించాలని చెబితే సీఎస్ పట్టించుకోవడం లేదంటూ ఆందోళన చేశారు. పెన్షన్ల పంపిణీ ఇంటింటికి వెళ్లకుండా ఆపడంతో టీడీపీ వృద్ధులు టీడీపీపై వృద్ధులు, సామాన్య ప్రజలు ఆగ్రహంతో రగిలిపోతూ తిట్టిపోస్తూ ఉండటంతో దాని నుంచి జనం దృష్టిని మళ్లించేందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్న నేతలు టీడీపీ నేతలు దేవినేని ఉమా, వర్ల రామయ్య, బీజేపీలో టీడీపీ కోవర్టు ఇంకా చాలామంది అయితే ఉన్నారన్నమాట. ఇలా వీరందరూ కూడా సీఎస్ దగ్గరికి అయితే వెళ్ళి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక బాధ్యతలు అయితే అప్పగించాలని చెప్పేసి అంటున్నారని చెప్పేసి వీరు అంటున్నారు. అయితే కేంద్ర ఎన్నికల సంఘమే దీనికి సంబంధించి ఉద్యోగులకు బాధ్యతలు అప్పగించమని అయితే చెప్పడం జరిగిందనమాట.
ఎందుకు ఏడుస్తున్నావు?
సో దాన్ని వీరైతే సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి వీరైతే అంటున్నారు.
ఎందుకు ఏడుస్తా చెప్పు. పడుకోవచ్చు కదా నిద్ర వచ్చినప్పుడు.
ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి కొత్త బాధ్యతలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
నిద్ర వస్తే పడుకో.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.